నా పేరు పాగళ్ళ సురేష్ అండి. మాది గుంటూరు. కళాకారులకు, కళాభిమానులకు హృదయపూర్వక అభినందనలు. నా పేరు పాగళ్ళ సురేష్ అండి. మాది గుంటూరు. నేను హార్మోనియం వాయిస్తూ సత్య హరిశ్చంద్ర నాటకం, భక్త చింతామణి నాటకం, బాలనాగమ్మ నాటకం, శ్రీకృష్ణ రాయబారం మరియు రామాంజనేయ యుద్ధం, పలనాటి యుద్ధం, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ నాటకాలకు నేను హార్మోనియం సంగీతం ప్లే చేస్తూ ఉంటాను. ఈ యొక్క పాటని నాటకానికి ముందర ఈ ప్రజలను రంజింపజేసేటువంటి దానికి ఈ యొక్క పాడిన పాట గులేబకావళి కథ చిత్రంలోనిది నన్ను దోచుకుందువటే అన్నటువంటి సాంగ్ ప్లే చేశాము. కళాకారులు, కళాభిమానులు అందరూ కూడా ఈ యొక్క గీతాన్ని ఆలకించి అభినందించవలసిందిగా, మీ యొక్క అభిమానాలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికి అన్ని వేషాలు సత్య హరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్రుడు, చింతామణిలో భవాని, బిల్వమంగళుడు, రామాంజనేయులో రాముడు, ఆంజనేయుడు, గయోపాఖ్యంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు, అలాగనే బాలనాగమ్మలో కార్యవర్ధి, బాలవర్ధి మరియు అందరికీ అన్ని వేషాలు నేర్పుతూ ఉంటాను. అందరూ కూడా తిలకించవలసిందిగా మనసావాచ కోరుకొనుచుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.